Welcome to Star9 News.
కంటోన్మెంట్ శాసనసభ్యుడు శ్రీ గణేష్ పై గుర్తు తెలియని దుండగులు దాడికి యత్నించారు. మాణికేశ్వర్ నగర్లో ఫలహారం బండి ఊరేగింపు కార్యక్రమానికి వెళ్తున్న క్రమంలో 20 మంది గుర్తు తెలియని దుండగులు వాహనంపై దాడి చేశారు. ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు ఎమ్మెల్యే.
డ్రైవర్ ఏం చేసినా సైరన్ సైరన్ చేస్తే జరుగుతుందేమంటే ఇవాళ అట్లనే బ్లాక్ చేసుకుంటూ జాగ్ చేసుకుంటూ ముందుకు వచ్చి ముందు బండి ఆపి, ముందు పోయి బండి ఆపి, మా బండ్లు ఆపి ఇటుకెళ్ళి ఈడు అటుకెళ్ళి వాళ్ళంతా చేస్తే నన్ను డోర్ the door the అనేసి అద్దం తీస్తే నేను అద్దం తీస్తలేను. అద్దం తీసకుండా వీళ్ళు వచ్చి గన్మెన్లు వచ్చి ఈడ నిలబడితే గన్మెన్ల మీదకి గన్ను గుంజుకోవడానికి పోయారు కొంతమంది. మిగతా వాళ్ళు వచ్చేసి నా మీద గ్లాస్ తీసి అటాక్ చేయాలని చూసింది. ఇది జరిగిన విషయం. దానికి ఏమైంది, వీళ్ళు గన్మెన్లు వాళ్ళు ఇదైతుంది, వీళ్ళు ఇది వస్తుందంటే నేను ఏం చేసిన, మా డ్రైవర్ చెప్పి నడు వెళ్ళిపోదాం, వీడు మనం అటాక్ చేయనుకున్నాం డిసైడ్ అయిపోయారు అనేసి నేను బండి తీసుకుని వస్తుంటే మేము 100 డైల్ చేస్తే 100 కలవకుంటే అప్పుడు ఇన్నే పోలీస్ స్టేషన్ ఉందంటే పోలీస్ స్టేషన్కి వచ్చిన వాళ్ళు ఇట్లనే ఎటు పోయారో మాకు తెలియదు. వీళ్ళని బ్లాక్ చేసి మాది ప్రీ ప్లాన్డే ఉంది. ఇది ఎవరు ఉన్నా కూడా యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకున్న వాళ్ళకి పోలీస్ స్టేషన్ నుంచి జరగట్లేదు.